மர்ச நீ அனுபவச்சுது நீல பூலக்கிந்த అనుభవించండి అనుభవించండి అదిగో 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 ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు అనుభవిస్తున్నారు అదిగో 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 నిన్నే నిన్నే అదిగోతున్నారు పరిశుద్ధాత్ముడు పరుషులు అనుభవించు అనుభవించు ఏటి పిచ్చి భాష అట భాషల వరం అంట దేవుడు వీళ్ళకి ఇది ఒక్కొక్కడు ఒక్కలా అరుస్తున్నారు ఇది పర్లోకపు భాష ఆ భాష మేము మాట్లాడుతున్నాం అని చెప్పుకుంటున్నా దొంగల్లారా వాళ్ళు మాట్లాడే ఆ భాష షారా బారా ఓ ఓషి షో ఆహా ఊహ అంటాడు కదా ఇవన్నీ స్పష్టమైన మాటలు కావవి అవి పిచ్చి మాటలు ఎవరికీ అర్థం కాని భాష నా దగ్గర ఉందంటే ఆ ప్రపంచంలో ఆ ఏకైక భాష మహానుభావులారా మీ దగ్గర ఉన్నదే ఎందుకో తెలుసా పలుకుతున్న మీకే అర్థమైసా ఉంది అరుపులన్నీ అరిచేసి పరిశుద్ధాత్మ అంటారు అబ్బా ఏంటి పిచ్చి పిచ్చి భాషలన్నీ పరిశుద్ధాత్ముడివే అవునవును అవును పరిశుద్ధాత్ముడే బైబుల్లో చూస్తే ఒక ముక్క రాదేళ్ళకే సరిగ్గా డౌట్లు అడిగితే ఆన్సర్ చెప్పలేరు ఈ కొరింతి పత్రికలో భాషలైనా నిలిచిపోతాయి ప్రవచనాలు ఇవి ఒక రోషపూరితమైన కొన్ని మాటలు ఒక ఉదాహరణ ఏంటంటే నేను చెప్తాను ఎవరితో ఒక మాట చెప్పాను చెప్పి ఇది గనక నేను నెరవేర్చకపోతే నా పేరు జాన్ వెస్లే కాదనుకో అంటారు ఇది నా మాట మీద నేను చేసిన వాగ్దానం మీద ఆ నమ్మకత్వాన్ని రుజువు చేయడానికి ఆ మాటలు అంటాం అంత మాత్రం నా పేరు జాన్విస్లు కాకపోదు ఉదాహరణ కూడా చెప్తున్నా ఒక పూట కూటి కోసం జ్యేష్ఠత్వం నమ్ముకున్న భ్రష్టుడు వ్యభిచారి అని ఉంది వాస్తవంగా ఆది దేవుడు ఎక్కడ అనలేదు అతను అనకపోగా ఇస్రాయేలీలు సేయూరు మన్యం మీదుగా వెళ్ళేటప్పుడు దేవుడు చెప్తారు ఏషియావుకి నేను యదవం ప్రాంతాన్ని నేను ఇచ్చాను అతనికి మీరు అటు వెళ్ళేటప్పుడు పొరపాటున స్వాధీన పరుచుకోవడానికి మీరు అంటారు అంటే హెబ్రి సంఘాన్ని హెచ్చరించడానికి మధ్యలో ఏషియా పేరు పెట్టారు అక్కడ ఎగ్జాక్ట్లీ ఇక్కడ భాషలు ఆగిపోతాయి అదే ప్రేమ యొక్క ప్రేమ యొక్క విశిష్టతని చేసి మాట్లాడడం కోసం ఇవన్న ఆగిపోతాయేమో గానీ అనే మాట వాడారు రెండు భాషలు ఆగిపోయే ఆగిపోయే నేనంటాను ప్రారంభించబడిన తారీఖు అది నేను చెప్తాను ఆగిపోయిన డేట్ మీరు చెప్పగలరా రెండు వేల సంవత్సరాల క్రితం మేడగదిలో యాభై రోజున పరిశుద్ధాత్మ నింపుదల కలిగినప్పుడు అన్య భాషలతో మాట్లాడు సాగి దేవుని స్థుతించ ప్రారంభించబడిన డేటు సంవత్సరం అది ఎగ్జాక్ట్లీ ఆగిపోయాయి ఆగిపోయి మీరు చెప్పండి మరి పదహారు శతాబ్దాలు ఆగిపోయా పదిహేడు శతాబ్దాలు ఆగిపోయా ఎవరో ఎవరో ఒక అని ఉంటాడు దాన్ని పట్టుకొని దానికి సంబంధించిన వాళ్ళందరూ ఆగిపోయాయి ఆగిపోయాయి ఆగిపోయి ఎవరు చూసి వచ్చారు ఆగిపోయినట్టు ప్రారంభించబడింది మేము చెప్తున్నాం ఆగిపోయిన సంగతి మీరు చెప్పండి పలాన్ డేట్ అని చెప్పండి పలానా శతాబ్దం అని చెప్పండి దానికి వాక్యాధారం లేదు ఏం లేదు వాళ్ళు చెప్తారు ఇక్కడ ప్రవచనం అయితే సంఘం యొక్క క్షేమాభివృద్ధి కోసం అన్య వచ్చి భాషలతో మాట్లాడు వాడు దేవునితో మర్మాలు మాట్లాడుతున్నాడు తనకే తనకే క్షేమాబిధిని కలుగు అవును అటువలే పరిశుద్ధాత్మ కూడా మన బలహీనతలు చూసి యుక్తంగా ప్రార్థన చేయడం మనకు తెలియదు గనక ఆ ఆత్మే మనపక్షమై ఉత్సరింప సఖ్యముగా మూలుగులతో మనతో ప్రార్థన చేయిస్తా ఉన్నాడని రోమపత్రిక అన్య భాషలు అంటే భూమి కింద భూమి మీద ఆకాశం కింద ఎక్కడో ఒకచోట తప్పనిసరిగా మాట్లాడే ఒక భాషే అన్య భాష నేను ఇస్రాయేల్ దేశానికి వెళ్ళినప్పుడు ఇట్లాంటి ఉపదేశానికి సంబంధించిన కొన్ని సందిగ్ధాలు సమస్య కొన్ని కాంట్రవర్షియల్ ఉంటే నేను పేపర్ మీద రాసి బైబుల్లో పెట్టుకొని ఇస్రాయల్ దేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ టాప్ టెన్ గైడ్లు ఎవరైనా ఉంటే వాళ్ళని పిలిపించి గంటకి వంద డాలర్ చొప్పున వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర అది నేను నేర్చుకుంటాను ఇది ఉంది వాస్తవంగా హిబ్రి భాషలు ఇది ఏముంది లాటిన్ భాషలో ఏముంది అరామియా యశు ప్రభు ఎక్కువ శాతం మాట్లాడింది అరామియా అని చెప్తా ఉంటారు అరామియాలో దీని ఆంతర్యం ఏముంది భాషలు అంటే ఏముంది అని తెలుసుకున్నాను నేను ఇవాళ తోమ మన దేశానికి వచ్చాడు రెండు వేల సంవత్సరాలప్పుడే తోమ మన దేశానికి వచ్చాడంటే ఎందుకు రావాల్సి వచ్చింది తోమ పెద్ద పెద్ద దైవజనులు ఉన్నారు తోమను ఎందుకు వచ్చారంటే నేను అక్కడ నాకు ఒక ఒక టాప్ టెన్ గైడ్ లో ఒక గైడ్ నాతో చెప్పిన మాట ఏంటంటే పరిశుద్ధాత్మ నింపుదల కలిగిన రోజున తోమ మలయాళంలో స్పష్టంగా ప్రభువుని స్థుతిస్తూ ఉన్నారంట్రైస్ దాడు అప్పుడు ఈ కేరలైట్స్ వ్యాపారం నిమిత్తం యూరోప్ వెళుతూ వెళుతూ ఎరుసలం పండగకి కేరళలో ఉన్న యూదులు కేరళ వాళ్ళు వాళ్ళు చూసి ఇదేంటి ఇంత స్పష్టంగా మాట్లాడుతున్నారు తెన్నగా పేతురు దగ్గరికి వెళ్ళి అడిగారంట ఇతను ఇండియాకు వచ్చాడు ఏంటి భాష మాట్లాడుతూ లేదు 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 అప్పుడు పేతురు యోహాని యాకోబుని ప్రార్థన చేసి వాళ్ళతో పంపించారు అంటే యూదులు కేరళలో ఉన్న భాష మాట్లాడేవు కాబట్టి నువ్వు అక్కడికి అని చెప్పు పంపించారు వాళ్ళు ఇప్పుడు భాషలు అనేది అన్య భాషలు అనేది ప్రభుత్వం మనం మాట్లాడే మనలో ఉన్న అన్య భాషలు వచ్చినప్పుడు రెండు అనుభవాలు జరుగుతాయి ఒకటి బహు సంతోషంగా ఉంటారు రెండు భాషలతో మాట్లాడుతూ కన్నీరు కారుస్తూ ఉంటారు బహు సంతోషం ఏంటంటే అన్య భాషలతో ప్రభువును స్థుతించడం ఎందుకంటే పరిశుద్ధాత్ముడు ఆయన వలె మార్చుకుంటున్నాడని ఆత్మ పరిశుద్ధాత్మల్లో సంతోషిస్తూ ఉంటుంది రెండు ఆత్మలో నింపబడినప్పుడు కొంతమంది భాషలు మాట్లాడుతూ కన్నీరు కారుస్తూ ఉంటారు కారణం ఏంటంటే ఈ బాహ్య పురుషుడు జాన్వేసులకి అన్ని మంచిగానే ఉంటాయి కానీ లోపల ఉన్న అంతరాత్మకి కొన్ని నచ్చవు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ నింపుదల కలుగుతుందో లోపలున్న ఆత్మ పరిశుద్ధాత్మనితో మమేకమై వాటిని ఒప్పింప చేస్తా ఉంటాడు అప్పుడు ఈ దుఃఖం ప్రార్థన అయిపోయిన తర్వాత నాతో శ్రేవ అన్న నాకు నింపబడి మీరు బాగా ఏడుస్తున్నారు ఎందుకు తెలియదు అదేంటి మీరు ఏడ్చింది మీరే కదా అసలు భాషలతో మాట్లాడు వాడు దేవునితో మర్మాలు మాట్లాడుతున్నారు ఈ బాహ్య పురుషుడైన జాన్వీసు తెలియదు ఆ మర్మం ఏంటో అవును ఇది ఏమిటా మరం అంటే నాలో దేవునికి నచ్చనిది పరిశుద్ధాత్మునికి నచ్చనిది ఎక్కడో అట్టడుగుని ఉంటే పరిశుద్ధాత్మడు దాన్ని ఒప్పింపు చేస్తాడు ఎగ్జాక్ట్లీ మూలుగులతో ఉచ్చరింప శక్యము కాని మరి ములుగులతో ఆత్మ బలహీన ఆల్రెడీ బలహీనత ఉంది నాలో రైట్ దాన్ని చూసి నాకు తెలియదు ఆత్మలో నింపబడ్డాను ఆత్మే మనపక్షమై దాన్ని ఒప్పింపు చేస్తాడు రోమపత్రిక ఎనిమిది ఇరవై ఆరులో ఉంటుంది ఇరవై ఆరులో రోమన్స్ ఎయిట్ సిక్స్ ఆత్మ తానే మనపక్షంగా విజ్ఞాపన చేస్తూ మూలుగులతోనూ ఉచ్చరింప శక్ కాని మూలుగులతో ప్రార్థిస్తామని రాయబడి మనలో అన్నాడు అంటే అపోజిట్ అంటే పౌలు అనేక సంఘాలు కట్టిన గొప్ప దైవజనుడు అలాంటి దైవజనుడు అంటున్నాడు మనలో ఎవనికి కూడా ఎవనికి అన్నప్పుడు ప్రతి క్రైస్తవునికి యుక్తముగా ప్రార్థన చేయటం ఎలాగో తెలియదు అన్నాడు అటువలే ఆత్మీయు మన బలహీనతను చూసి సహాయం చేస్తున్నాడు ఏలైనగా మనము అన్నప్పుడు అందరం కలిపాడు అక్కడ క్రైస్తలు బోధకులు చిన్నలు పెద్దలు విశ్వాసులు ఆత్మపూర్ణులు అందరూ మనము యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని మనకు అన్నాడు మళ్ళీ రెండోసారి అందరిని కలుపుకున్నాడు ఇక్కడ క్రైస్తవ బాడీ అంతా కలిసి ఉంది అక్కడ ద బాడీ ఆఫ్ క్రైస్ట్ Doesn't know even how to pray, Academic English law. Yes for out. But the spirit itself makes intercession for us with the groanings which cannot be uttered. Likewise, the spirit also helps helps our infirmities, otherwise, in our problems. For we know not what we should pray for as we out. We know not.. ప్రార్థించుట ఎలాగో తెలియదట అంటే తెలిసినంత వరకు ప్రార్థిస్తాం ఇక తెలియని ప్రార్థన ఎవరు చేస్తారు ఆత్మ దేవుడే మన ప్రార్థన చేయిస్తాడు ఆ ప్రార్థన ఏంటో మనకు అర్థం కాదు కొన్నిసార్లు కానీ ఆత్మ తానే ప్రార్థన చేయించినప్పుడు మూలుగులతో ఉచ్ శక్యం కానీ ఆ మూలుగులతో వచ్చే ప్రార్థన ఈ అనుభవం ఉండాలి ప్రతి గొప్ప రిలాక్సేషన్ లాగా అయిపోతుంది ఎంత ఫ్రెష్గా ఉంటుందంటే తలస్థానం ఒక ఏడు రోజులు తలస్నానం చేయకుండా ఒకసారి తలస్థానం చేసిన వాడికి ఎంత హాయిగా ఉంటుందో రోజు చేసేవాడికి ఓకే తెలుస్తుంది అసలు ఎంత ఫ్రీగా ఉంటుందో ఎంత ఆనందంగా ఉంటుందో పొంగి పొర్లే ఆనందం అంతేకాదు లోక ఆలోచనలు అన్నీ దూరంగా పోతాయి పది కిలోమీటర్ల దూరంగా పోతాయి వారు ఇంకా వేరే లోక సంబంధమైన ఆలోచనలు అప్పుడు ఆ టైంలో మీకు టీవీ పెట్టి వార్తలు వినమన్నా మీకు మనసులో వార్తలు వినబుద్ధి కాదు వార్తలు వినడం తప్పంటలేదు కానీ అసలు లోకవార్తలో మనసు పోదు అని చెప్పి అసలు వార్తలు విన్ను న్యూస్ పేపర్ కూడా చదవను అన్నట్టుగా ఓవరాక్షన్ చేయకూడదు కానీ అక్కడ బ్యాలెన్స్ లైఫ్ అనేది ఉండాలి అదే టైంలో పరిశుద్ధాత్మలో ప్రార్థించిన తర్వాత వ్యక్తి ఈ లోకంలో ఉన్నదంతా కూడా ఒక విధంగా అతను విరితనంగా చూస్తాడు ఆత్మీయతను ఆ దేవునితో నడిచే అనుబంధాన్ని అధికంగా ప్రేమిస్తాం నాకు తెలిసినంతవరకు ఈ వాక్యం ఎంతో అప్సల్యూట్లిట్ దేవిదాసులందరూ కూడా అదే మాట చెప్తారు నేను నమ్ముచున్నాను చూద్దాం మొదటి కొరంది పద్నాలుగు పదిహేను పదహారులో అద్భుతమైన మాటలు మరి దేవదాసులు వెస్లి గారు మనతో మాట్లాడారు మరొకసారి ఆ మాట కూడా మనం ధ్యానం చేసుకుందాం మొదటి కొన్ని పద్నాలుగు పదిహేను వచ్చిన పౌలు ఏమంటున్నాడు చూద్దాం వచన వచ్చినాయితను కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతను మనస్తోను ప్రార్థన చేతును ఆత్మతో అంటే పరిశుద్ధాత్మ మన ఆత్మతో ఏకీవించేసే ప్రార్థన మనస్తో అంటే మదర్ టంగ్ మన తల్లి భాష మాతృభాష మనకు తెలిసిన భాషలో మన మనసుకు అర్థమయ్యే విధంగా మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు అర్థమయ్యే విధంగా చేసే భాష తెలుగు అయితే తెలుగు తమిళైతే తమిళ్ మలయాళం అయితే మలయాళం అలా ప్రార్థన చేస్తున్నప్పుడు మనసుతో కూడా నేను చేస్తాను విత్ అండర్స్టాండింగ్ అన్నాడు అండర్స్టాండింగ్ తర్వాత ఆత్మతో పాడుదును మనస్సుతో కూడా పాడు సో ముందు ప్రిఫరెన్స్ దేనికి ఇచ్చాడంటే ఆత్మతో ప్రార్థన ఆత్మతో పాట ఈరోజు కోయిరు బిడ్డలు నిలబెట్టి ఆత్మతో పాడమంటే ఆత్మలో పాడటం చాలా మంది బిడ్డలకు రాదు ఏదో కొద్ది మందికి తప్ప మరి ఆత్మలో ప్రార్థన చేయమని ఎవరంటే ఆత్మలో ప్రార్థన చేయడం చాలా తక్కువ మందికి తెలుస్తుంది దానికి ఉన్న ఆసక్తిని కూడా లేనిపోని బోధలు చెప్పి ఆ ఉన్న ఆసక్తిని కూడా తీసేస్తున్నారు దేవుని ప్రజలరా ఆత్మ వారులరా మీకు దేవుడిచ్చిన వరం పనికి మాలిన వరం ఎప్పుడు ఇవ్వలేదు ఆయన దేవుడు తొమ్మిది వరాలు చేశాడంటే పనికి రాదు ఇది అవసరం లేదన్న వరాన్ని ఆయన ఎప్పుడూ చేయడు మనుషుడు చేసిన కలమే అనేక రకాలుగా సంతకాలు పెట్టడానికి సైన్ చేయడానికి చెక్ చెక్స్ పైన డాక్యుమెంట్స్ మీద ఎన్నో విధాలుగా మానవుడు చేసిన ఒక చిన్న కలం ఉపయోగపడుతుంటే దేవుడు చేసిన తొమ్మిది వరాలు తెలివి తక్కువగా చేస్తాడా అంత అవసరం లేకుండా చేస్తాడా అంత అవసరం లేకుండా ఇస్తాడా సంఘానికి ఆయన అద్భుతమైన వరాలు చేశాడు ఈ భూమి మీద సంఘం ఉన్నంత కాలము ఈ తొమ్మిది వరాలతో మనందరికీ పని ఉంది సంఘానికి పని ఉంది పరిచరలో ఉన్న వారికి పని ఉంది దీని ద్వారా దేవుని నామం మహిమ తీసుకురావాలి తప్ప మన స్వార్థానికి దాన్ని వాడకూడదు ఆ తొమ్మిది వరాలు నా దగ్గరే ఉన్నాయని చెప్పుకునే వాళ్ళు కొంతమంది నా పాకెట్లో ఉన్నాయి నేను యాభై రోజులు ఉపాసన ప్రార్థన చేసినప్పుడు నాకు ఇచ్చేసాడు దేవుడు వంద రోజులు చేసినప్పుడు మొత్తం నాకే ఇచ్చేసాడని చెప్తారు అటువంటి ఎక్స్ట్రీంలోకి వెళ్లకుండా ఒక బ్యాలెన్స్డ్ ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉండాలని ప్రభు కోరుతున్నాడు భాషలు ఉన్నాయి ప్రవచనాలు ఉన్నాయి అలాగే జ్ఞానం ఉంది జ్ఞానం మరి శాశ్వత కాలం పరలోకి వెళ్ళిన తర్వాత ఇక మిగిలి ఉండేది ప్రేమే